శ్రీకాకుళం జిల్లా జి సిగడాం మండలం, బాతువ గ్రామం. ఈరోజు గౌరీదేవి ఉత్సవాల సందర్భంగా శ్రీ నటరాజేశ్వర భజన బృందాన్ని ఏర్పాటు చేశారు. వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. భక్త మహాశయులకు మా యొక్క విజ్ఞప్తి, శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్పై క్లిక్ చేయండి. మన ఛానల్కు సపోర్ట్నివ్వండి. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఇటు చూడండి, ఫోటో తీస్తాడా? ఇటు చూసినోడు ఫోటో తీయి, తీ పర్లేదు.
ఇటు చూడు పిన్ని.
ఇటు చూసి ఆ నందీశ్వరుడు కరెక్ట్ పైన ఇటు చూడు. ఆ నందీశ్వరుడు గౌరమ్మ వీడియో కవర్ చేయి ఇప్పుడు. ఈ దీపాలు, ఈ బిందెలతో దీపాలు
ఇది అనుకోండి కరిగిన మనం నూట యాభై మనం చేసిన పనికి మర్యాద అనుకోండి.
అలా నందీశ్వరుడు అలా మీ వాళ్ళు చూపించి అలా నందీశ్వరుడు చూ ఇంక రాని మీ తల కనిపించట్లే మీ ఎవరిది.
మామూలు మన చేసిన పనికి మర్యాద.
అది అది ఓకే ఓకే. శ్రీ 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 వరసిద్ధి వినాయకమూర్తికి, శ్రీ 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 శ్రీరామచంద్రమూర్తికి, శ్రీ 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 శ్రీశైల మల్లికార్జున పాద పద్మములకు, వెండి కొండపై నిండు దంపతుల అండన చేరి ఆటలాడు. జై ఇందిరారమణ. ఇప్పుడు.